జాతీయ సమైక్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం ప్రభుత్వం అధికారికంగా సర్దార్ వల్లభాయ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శాసనసభ్యులు జీవన్ రెడ్డి విద్యార్థుల ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ కొత్త బస్టాండ్ వరకు కొనసాగింది. అనంతరం పటేల్ విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. JC Nagendra, Baldia chairperson Vijayalakshmi, MPP Garvandala Manasa, కౌన్సిలర్లు అలాల సరిత, విజయలక్ష్మి, పిప్పరి అనిత, దేవేందర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దేశ సమైక్యత కోసం పటేల్ తీసుకున్న నిర్ణయాలు అనిర్వచనీయమని అన్నారు. పటేల్ ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కళాశాలల కరెస్పాండెంట్లు ఎస్వి మహేష్, మునిగాళ్ల లక్ష్మీనారాయణ, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
జాయింట్ కలెక్టర్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మండల ప్రజాపరిషత్ అధ్యక్షురాలు మరియు కౌన్సిలర్ మిత్రులంతా కూడా సర్దార్ పటేల్ గారికి పూలమాల సమర్పిస్తా ఉన్నారు. మాట్లాడతారు. ప్రతి చేసిన తర్వాత మన ప్రోగ్రాం పూర్తవుతుంది. భారత్ మాతాకి భారత్. కలెక్టర్ గారు, గౌరవ నాగేందర్ సార్ గారు మరియు మున్సిపల్ అధ్యక్షురాలు శ్రీమతి విజయలక్ష్మి గారు, కౌన్సిలర్ మిత్రులు, మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు అందరూ కూడా నాన్నగారు, రాజేందర్ గారు.
ఏకతా దినంలో భాగంగా దేశ సమైక్యత సమగ్రత కొరకు మేమంతా కట్టుబడి ఉంటామని వల్లభాయ్ పటేల్ గారికి ఘనంగా పూలార్పణ చేశారు శాసనసభ్యులు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు.
ఈ రోజు యొక్క ప్రాశస్త్యము జేసీ గారు చాలా డీటెయిల్గా మీకు విశదీకరించారు. తర్వాత అట్లాగే ప్రజాప్రతినిధులు కూడా మన పటేల్ గారి గురించి చెప్పారు. ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఒక ప్రతిజ్ఞ చేయమని మనకి ప్రతి క్యాండిడేట్తో ప్రతిజ్ఞ చేయించమని ఒక మనకి మెసేజ్ పంపారు. పటేల్ జయంతి పురస్కరించుకొని రాష్ట్రీయ ఏకతా దినోత్సవం సందర్భంగా ఓకే, జై హింద్, thank you.
అసలు ఇంత గ్రేట్ లీడర్ని అసలు ఎప్పటికీ మనం మర్చిపోలేం. ఎందుకంటే తను చేసిన స్వతంత్రం కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్క లీడర్ల సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా తనని ఎప్పటికీ ఇలాగే తన బాటలో నడుస్తూ మనం కూడా అదే రకంగా నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఏక్తా దివస్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ అనగానే ఉక్కు మనిషి అనే ఒక ముద్ర ఉంది. నిజంగా ఆయన తీసుకున్న ఆనాటి నిర్ణయాలు ఈరోజు మనం స్వతంత్రంగా బతుకుతున్నాము అంటే స్వతంత్ర పోరాటంలో కూడా ఆయన ముఖ్య పాత్ర పోషించి స్వతంత్రం వచ్చిన తర్వాత హోంశాఖ మంత్రులుగా, ఉప ప్రధానిగా, హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం వల్లే మనమందరం ఈరోజు సంతోషంగా జీవిస్తున్నాము. అలాగే దారిలో ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరూ నడవాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఇప్పటికే చాలా లేట్ అయింది, పాపం పిల్లలందరూ ఎండలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులు, కాలేజ్ కరస్పాండెంట్స్, యాజమాన్యం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
31 రోజున భారత ప్రభుత్వం వారు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉంచుకొని జాతీయ సమగ్రత దినోత్సవంగా మనకు ప్రకటించి ఉన్నారు. మరి దీని ప్రాముఖ్యత ఏంటి అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. సర్దార్ వల్లభాయ్ పటేల్ అనగానే మనకు ఉక్కు మనిషి గుర్తొస్తారు. ఉక్కు నిర్ణయాలు తీసుకొని వారు స్వాతంత్రం తర్వాత భారత జాతి నిర్మాణంలో వారు ప్రముఖమైన పాత్ర వహించినారు. స్వాతంత్ర ఉద్యమంలో వారు వీరులు. అదే తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ నిర్మాణంలో మరియు మన సంస్థానాలు, మన భారతదేశంలో 650 సంస్థానాలు ఉండేవి.
మరి వారి స్ఫూర్తిని, వారి ఉక్కు నిర్ణయాలను, వారి దృఢమైన నాయకత్వాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. వారి ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మరి వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ భారతదేశ సమగ్రతను కాపాడే విషయంలో మరి ఎలాంటి వెనుకకు అడుగు వేయకూడదని మీకు అందరికీ పిలుపు ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఎందరో మహానుభావుల పోరాట ఫలితం ఇలా భారతదేశానికి స్వతంత్రం లభిస్తే, మరి ఆంగ్లేయులు ఏదైతుందో ఒక కుట్రపూరితంగా ఒకవైపు ఏదైతుందో భారతదేశానికి స్వతంత్రం ప్రకటిస్తూ కూడా ఏదైతుందో ఇలా దేశంలో మరి వాళ్ళ స్వయం రాజ్యాలుగా కొనసాగే విధమైనటువంటి ఒక అవకాశం కల్పించడంతో వేరే కానివ్వండి, ఇలా మరి స్వతంత్రం ప్రకటించుకున్నటువంటి ఒక రాజ్యాలను మన భారతదేశంలో విలీనం చేసే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాటి హోంశాఖ మంత్రులుగా ఏదైతుందో వారు చేపట్టిన ఒక చర్యలు యావత్ భారతదేశం కీర్తిస్తుంది. ఇలా వాస్తవంగా మన తెలంగాణ ప్రాంతానికి స్వతంత్రం సిద్ధింప చేయబడ్డది అంటే మరి వల్లభాయ్ పటేల్ గారు ఏదైతుందో హోంశాఖ మంత్రులుగా హైదరాబాద్ రాష్ట్రాన్ని వాళ్ళ యూనియన్లో విలీనం చేసే విధంగా వారు చర్యలు చేపట్టడమే కానీ, ఇలా హరిసింగ్ గారు ఏదైతుందో కశ్మీర్ పై ఆనాటి పాకిస్తాన్ మరి దాడి చేసిన సందర్భంగా పాకిస్తాన్ను ఎదిరించి కశ్మీర్ ఏదైతుందో భారతదేశంలో విలీనం చేసుకునే విధంగా చర్యలు చేపట్టినటువంటి ఒక మహానేత వల్లభాయ్ పటేల్ గారి యొక్క గౌరవ సూచకంగా ఇవాళ ఐక్యత దివస్, చివరికి తన ప్రాణాలు కూడా త్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి కూడా ఈ రోజే కావటం యాదృచ్ఛికమైన మరి ఆ మహానాయకులు ఇవాళ యావత్ భారతదేశ ప్రజానీకానికి జీవితకాలం ఏదైతుందో ఆదర్శమూర్తులా నిలబోతారని చెప్పని నేను కోరుకుంటూ ఏకత రన్ చేపట్టడము హర్షించదగ్గ విషయంగా పేర్కొంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఈ జెండాతో ఆరంభ సూచకంగా దీన్ని.